మిషనరీ పేరు థామస్ లాంబి. జననం పద్దెనిమిది వందల ఎనభై ఐదు, మరణం పద్నాలుగు నాలుగు పంతొమ్మిది వందల యాభై నాలుగు. స్వస్థలం పెన్సిల్వేనియా, దేశం అమెరికా సంయుక్త రాష్ట్రాలు. దర్శన స్థలం సూడాన్ మరియు ఇథియోపియా. ఒక వైద్య మిషనరీ అయిన Thomas Lambie British, Sudan, Ethiopia మరియు పాలస్తీనాల్లో చేసిన పరిచర్యకు పేరుగాంచాడు. వెస్ట్రన్ పెన్సిల్వేనియా మెడికల్ కాలేజ్లో వైద్యశాస్త్రంలో శిక్షణ పొందుచున్న సమయంలో అతను వివిధ మిషనరీ సమావేశాలకు హాజరయ్యారు. ఇది దేవుని సేవ కొరకు అతని హృదయమును సిద్ధపరిచింది. అతనికి ఇరవై రెండు సంవత్సరాల వయస్సు ఉన్నప్పుడు యునైటెడ్ ప్రెస్బిటేరియన్ చర్చి యొక్క ఫారిన్ మిషన్స్ బోర్డు వారు సూడాన్ దేశంలో సేవ చేయుటకు అతనికి అంగీకారం తెలియపరిచారు. పంతొమ్మిది వందల ఏడవ సంవత్సరంలో అతను సూడాన్లో తన మిషనరీ పరిచర్యను ప్రారంభించారు. అక్కడ ఖార్టూమ్ అనే ప్రాంతంలో తన మొదటి వైద్య క్లినిక్ను స్థాపించిన అతను వైద్య సేవలను అందించుటతో పాటు ప్రజలను రక్షణ మార్గంలోనికి నడిపించారు. సూడాన్లో వేళ్ళూని వృద్ధి చెందినట్లు పరిచర్యను జరిగించిన పిమ్మట ఇథియోపియా దేశంలో ఒక మిషన్ స్థావరాన్ని స్థాపించే సవాలును అతను అంగీకరించారు. కాగా అతను తన భార్యతో అడ్డిస్ అబాబా వైపు ప్రయాణిస్తుంటుండగా వారిని ఆయుధదారులైన ఒక సైన్య సమూహం ఎదుర్కొనటం జరిగింది. అయితే వారి దళాధిపతి చెవిలోకి ఒక పురుగు ప్రవేశించడంతో ఆ సమయంలో అతను ఎంతో బాధలో ఉన్నారు. లాంబీ గనుక ఆ పురుగును బయటకు తీసి ఉండకపోతే అది అతని చంపి ఉండేది. తత్ఫలితముగా లాంబీ దంపతులు అడ్డిస్ అబాబా చేరుకునేంత వరకు మార్గమంతటా ఆ దళాధిపతి వారికి తోడుగా ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా అతను ఆ సమయంలో ఇథియోపియా చక్రవర్తిగా బాధ్యతను స్వీకరించబోతున్న తన బంధువుడైన రాస్ తఫారీకి వారిని పరిచయం చేశారు. ఆ విధంగా ఇథియోపియా దేశంలో సువార్త ద్వారములు తెరవబట్టుటకు దేవుడు ఒక చిన్న పురుగును వాడుకున్నాడు. ఇథియోపియాలోని సవాళ్లతో కూడిన పరిస్థితుల మధ్య క్రైస్తవ సంఘములను స్థాపించుటకు లాంబీ ఎంతగానో శ్రమించారు. శస్త్రచికిత్స చేయవలనంటే క్రిమిరహితం చేయబడిన సాధనాలు వైద్యులకు ఎంత ప్రాముఖ్యమో, దేవుని సేవ చేయవలనంటే వైద్య మిషనరీ అయిన లాంబికు ప్రార్థన కూడా అంతే ముఖ్యం. అన్యజనులకు సువార్త అందించబడుటకు మిషనరీ సేవ జరగవలనని అతను గట్టిగా విశ్వసించారు. మిషనరీ సేవ కొరకై తాముగా వెళ్ళుటకు కానీ, లేదా తమకు ప్రియమైన వారిని పంపించుటకు కానీ, లేదా ఆ విధంగా వెళ్ళిన వారి అవసరతలు సంధించబడినట్లు సహాయం అందించుటకు కానీ సుముఖత లేనివారు నిశ్చయముగా క్రీస్తు మనసును కలిగి లేనట్లే అనునది అతని భావన. దక్షిణ అబిసినియాలోని ప్రజలకు సువార్తను అందించే లక్ష్యముతో అబిసినియన్ ఫ్రాంటియర్ మిషన్ను స్థాపించారు లాంబీ. ఈ మిషన్ తర్వాతి కాలంలో సూడాన్ ఇంటీరియర్ మిషన్లో భాగమైంది. అబిసినియాలో ఒక ఆసుపత్రి మరియు పాలస్తీనాలోని బెత్లెహేములో క్షయవ్యాధి కొరకు ఒక ఆరోగ్య కేంద్రం నిర్మించబడుటలో కూడా థామస్ లాంబీ కీలక పాత్ర పోషించారు. ప్రియమైన దేవుని జనాంగమా, క్రీస్తు మనస్సు కలిగిన వారై అన్ని జనుల్లో దేవుని సేవ చేయుటకు మీరు వెళ్ళెదరా? ప్రభువా, క్రీస్తు మనసును నేను కలిగి ఉండునట్లు నాకు సహాయం దయచేయము. ఆమెన్.